కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ఈ విశ్రాంతి దినమందు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం నుండి దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఆమెన్, హల్లెలూయా. ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా దేవుని ఆలయానికి వెళ్ళుట క్రైస్తవుని యొక్క ముఖ్యమైన అలవాటుగా ఉండాలి. విశ్రాంతి దినము ఏ పని చేయకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. సోమవారము నుండి శనివారము వరకు మన జీవనోపాధి నిమిత్తము, మన అవసరముల నిమిత్తము ఎన్నో పనులు చేయుచున్నాము. ఆదివారము ఒక్కరోజు దేవునికి కేటాయించాలి. దేవుని ఆరాధించి ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి. ఎప్పుడైతే మనము దేవుని మందిరానికి క్రమం తప్పకుండా వెళుతున్నామో దేవుడు మనలను ఆకాశ మండలము నుండి చూస్తున్నాడు. నా బిడ్డలు నన్ను ఆరాధిస్తున్నారు, నన్ను ఘనపరుస్తున్నారు అని దేవుడు చూచి మనకున్న సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, బాధలు సమస్త విషయములయందు విజయాన్ని ఇస్తారు. ప్రతి సమస్య నుండి విడుదల దయచేయగలరు. గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు మన పట్ల జరిగించగలరు. మనం ఊహించిన వాటికన్నా అధికముగా దయచేయగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దేవుని మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళాలి. ఇలా చేసినప్పుడు ఆ దేవాది దేవుడు మెండైన దీవెనలు, ఆశీర్వాదములు దయచేయగలరు. దావీదు మహారాజు యెహోవా మందిరానికి వెళ్ళుదము రండి అని ప్రజలు దావీదును పిలిచినప్పుడు దావీదు హృదయంలో సంతోషించారు, ఆనందించారు. కావున ప్రియ సహోదర సహోదరి, నీవు నేను దావీదు వలె సంతోషిద్దామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఈ వేకువనే లేచి మీ యొక్క వాక్యమును విని అంగీకరించిన మీ ప్రియబిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి.
మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, కొరతలు తీర్చండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. నూతనంగా ప్రారంభించిన పనులన్నీ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి, బాగు చేయండి. వారి యొక్క శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతల నుండి విడుదల కలుగునుగాక. గృహిణులను కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో తోడై ఉండండి. శారీరక ఆరోగ్యము దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యముగా ఉండులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవ్వన కాలంలో మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.